Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఒక బ్లౌజ్ కుట్టానండి, డిజైన్ బ్లౌజు. దాన్ని అక్క కూడా వేసుకొని చూపిస్తారు. ఇన్ని రోజులు నేను బొమ్మకి వేసి చూపించాను, కానీ ఈరోజు అక్క వేసుకుని చూపిస్తారు. చూడండి, ఈ విధంగా అయితే పెట్టాను. ఇక్కడ ముందు వచ్చేసి కట్ వర్క్ పెట్టాను. సైడ్లో ఇక్కడ బార్డర్ వచ్చింది. బార్డర్ ప్లెయిన్గా ఉంటే ఇంకా చాలా బాగుండేది. చేతులకి పైన బఫ్ పెట్టేసి కింద నార్మల్ వదిలేసానండి. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది ఈ కట్ వర్క్ మోడల్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఇప్పుడు. ఫ్రంట్లో అయితే ఈ విధంగా ఉంది కదా, చూసేశారు. ఇప్పుడు బ్యాక్లో కూడా చూసేయండి. బ్యాక్లో ఈ విధంగా కింద బార్డర్ పెట్టానండి. శారీలో డబుల్ బార్డర్ వస్తుంది కదా, ఇక్కడ పెట్టేసి మిగతాది పైన నెక్ దగ్గర పెట్టాను. ఫ్రంట్లో పైన వచ్చేసి ఈ విధంగా ఒక హుక్స్ పెట్టాను. ఈ హుక్స్ దగ్గర మనము థ్రెడ్ కూడా పెట్టుకోవచ్చు, కానీ హుక్స్ పెడితే మాత్రమే ఇంత చందంగా ఉంటుందండి. ఇప్పుడైతే అక్క వేసుకున్న తర్వాత ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వీడియో తీసుకోవడానికి ఎవరు ఒప్పుకోరండి, కానీ అక్క తీసుకోండి అని చెప్పారు. అక్కకి నేను ఏ బ్లౌజ్ కుట్టినా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. నాకు చాలా హ్యాపీ అక్కకు బ్లౌజులు కుట్టడం అంటే. ఈ బ్లౌజ్ కూడా చాలా ట్రెండింగ్లో ఉందండి. ఇందాక చూపించాం కదా, అదే మోడల్లోనే ఇది కొద్దిగా ఫ్రంట్లో కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. స్లీవ్స్ మొత్తం అలాగే సేమ్ పెట్టేశాను. దీనికి ఏంటంటే ఇక్కడ థ్రెడ్ పెట్టాను కట్టడానికి. అక్క వాళ్ళ బ్లౌజ్కి ఫ్రంట్లో కట్ వర్క్ షేప్ అయితే ఇచ్చానండి. సేమ్ ఇక బ్యాక్ కూడా సేమ్ ఇదే అక్క వాళ్ళకి బ్లౌజ్ ఎలా ఉంది అలాగే కుట్టేశాను. ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ దీనికి థ్రెడ్స్ ఉన్నాయండి కట్టుకోవడానికి, దానికి అక్క వాళ్ళ దానికి థ్రెడ్స్ లేవు. ఈ మోడల్స్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇలాంటి డిజైన్ బ్లౌజ్ మా ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి మీకు వీలైతే చూడండి. చిన్నపిల్లలకి డ్రెస్ కూడా చాలా కుట్టి అప్లోడ్ చేశానండి, చూడండి ఒకసారి మీకు వీలైతే. ఇది వచ్చేసి ఇంకో కస్టమర్దండి. ఇది శారీ ఇచ్చారు. ఇది పళ్ళు, ఫ్లవర్స్ ఉండేది మొత్తం పళ్ళు అండి. ఇక మిగతాది మొత్తం ప్లెయిన్గా ఉంది. దానికి ఒక చిన్న బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. దీంతో ఫుల్ అంబ్రెల్లా డ్రెస్ కుట్టమని చెప్పారండి. అందుకనేసి ఈ పళ్ళుని నేను ఫ్రంట్ నెక్ దగ్గరికి వేస్తున్నాను. ఇది ఫ్రంట్కి వేసినప్పుడు మనకి వర్క్ వచ్చిన దానిలాగా కనిపిస్తుందండి. చూడడానికి రెడీమేడ్ డ్రెస్ లాగా కనిపిస్తుంది. కుట్టిన తర్వాత చూపిస్తాను ఎలా ఉందో చూడండి. చూడండి, ఈ విధంగా అయితే మనకు డ్రెస్ అనేది రెడీ అయిందండి. చూసారుగా, అచ్చం రెడీమేడ్ డ్రెస్ లాగా ఉంది. కానీ దీనికి చేతులకి బఫ్ వద్దని చెప్పారండి. పెట్టాను సింపుల్గా ప్లెయిన్గా, అంతగా ఏం బాగా కనిపించలేదు. అందుకనేసి నేను మళ్ళీ పైన బఫ్ పెట్టానండి చేతులకి. అలాగే దీనికి శారీలో వచ్చిండే బార్డర్తోనే పైపింగ్ చేశానండి, కొద్దిగా షైనింగ్గా కనిపిస్తుంది అనేసి. నెక్ అయితే ఈ విధంగా పెట్టేశాను. చేతులకి శారీలో వచ్చిన బార్డర్ని ఈ విధంగా తీసి పెట్టానండి. ఫుల్ అంబ్రెల్లా కాబట్టి కింద బార్డర్ అతికించేటప్పుడు సరిగ్గా రాలేదండి. అదే నార్మల్ కుచ్చులు పెట్టి అతికించింటే చాలా నీట్గా వచ్చేది. అయినా కూడా ఇలా నేను ఎవరికి పెట్టాను, ఈ కస్టమర్కి మాత్రమే ఇది రెడీ చేశాను అనమాట. ఈ లేస్ పెట్టేసి కింద డ్రెస్ మనం చూసినప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉండాలండి. అందుకని నేను ఇలా కరెక్ట్గా ఇలా రాదు కింద అనేసి నేను ఎవరికి పెట్టాను. ఈ కస్టమర్కి మాత్రమే బార్డర్ రెడీ చేశాను, అయినా కొద్దిగా సరిగ్గా రాలేదు. బ్యాక్లో వచ్చేసి ప్లెయిన్ పెట్టానండి. ఇందులో ఉండే బార్డర్ సరిపోలేదు, ఫుల్ అంబ్రెల్లా కంటే సరిపోదు కాబట్టి ఇలా ప్లెయిన్గా పెట్టేశాను. ఫ్రంట్లో మాత్రమే అతికించాను. ఇలా బ్యాక్ నెక్ ఈ విధంగా పెట్టాను. కొంచెం డీపే పెట్టానండి. ఈ డ్రెస్కి డీప్ ఉంటే చాలా బాగుంటుంది, లేకపోతే అంతగా ఉండదనేసి ఇక్కడ త్రిబుల్ లేయర్స్ బెల్ పెట్టేసి ట్యాగ్ కూడా రెడీ చేశాను. ఈ విధంగా అయితే పెట్టాను. దీనికి కూడా కొద్దిగా బార్డర్ అతికించేసి డబల్ కలర్లో పెట్టాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.